Hello అండి, welcome to Madhavi Saree Selection.
మన shop address JNTU opposite road, Pragathi Nagar, Kukatpally. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. మనకి ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంది, ఫాలో అవ్వండి. ఈరోజు వెరైటీ చూసుకుంటే pure green mango silk and sari colour చూసుకుంటే మనకి మంచి మెహందీ గ్రీన్కి dark violet combination, purple lavender combination అండి. ఇది మంచి లావెండర్ కాంబినేషన్ ఇచ్చారు. శారీ లుక్ వైజ్ అయితే ఇలా ఉంటుంది. శారీ కూడా మనకి పట్టు కట్టిన ఫీల్ ఉంటుందండి. అండ్ శారీ పై బోర్డర్ చూసుకుంటే మనకి ఇలా వీవింగ్ బోర్డరు, మిడిల్ అంతా మనకి ఇలా ఆల్ ఓవర్ బుట్టి ఉంటుంది. సేమ్ బాటమ్ బోర్డర్ కూడా మనకి టూ సైడ్ సేమ్ బోర్డర్ వస్తుందండి. పళ్ళు చూసుకుంటే మంచి కాంట్రాస్ట్ పళ్ళు, ఇలా కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్ మనకి ఇలా బ్లౌజ్ వీవింగ్ బ్లౌజ్ వస్తుంది. శారీ కాస్ట్ చూసుకుంటే మనకి ఇది 5100 అండి. బెస్ట్ హోల్సేల్ ప్రైస్లో మనకి 4000కి వస్తుంది. మంచి మెహందీ గ్రీన్కి dark lavender combination. Next colour ఇది మనకి పింక్ అండ్ రెడ్ మిక్స్లో ఉంటుందండి. అండ్ బోర్డర్ చూసుకుంటే వైలెట్ కాంబినేషన్. బోర్డర్ చూసుకుంటే మనకు ఒక 5 ఇంచ్ ఉంటుందండి. టూ సైడు సరి బార్డర్ వస్తుంది. మనకి శారీ ఆల్ ఓవర్ స్టార్టింగ్ నుంచి ఫుల్ బుట్టి ఉంటుంది. పళ్ళు డిజైను, బ్లౌజ్. అండ్ నెక్స్ట్ కలర్ చూసుకుంటే మనకి డార్క్ మెరూన్ అండి, మంచి గ్రీన్ కాంబినేషన్. ఇవన్నీ మనకి న్యూ కలర్స్ కాంబినేషన్స్ ఇచ్చారు. మనకి పట్టులో వచ్చే కలర్స్ అండి ఇవన్నీ కూడా. మనకి కంచి పట్టు అలా వస్తున్నాయి కదండి, ఆ షేడ్స్లో మనకి ఇవి కాంబినేషన్స్తో ఇచ్చారు. డార్క్ మెరూన్ అండి. అండ్ శారీ ఆల్ ఓవర్ బుట్టి మంచి సిల్వర్ జరీతో వస్తుంది. అండ్ మనకి పళ్ళు డిజైను, బ్లౌజ్ గ్రీన్ కూడా కొంచెం different green. And next colour dark peacock బ్లూకి లైట్ లెవెండర్ కాంబినేషన్.
కలర్ కాంబినేషన్ అయితే మనకి మంచి ఫ్యాన్సీ కలర్ షేడ్స్ ఇచ్చారు. ఇలా ఉంటుంది లుక్ వైజ్ అయితే. పళ్ళు డిజైను అండ్ బ్లౌజ్ ప్యూర్ కాబట్టి శారీ కూడా మనకి లైట్ వెయిట్ ఉంటుంది అండ్ సెమీ స్టిఫ్. మనకి స్మాల్ బోర్డర్లో 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. నెక్స్ట్ మనకి డిజైన్ చేంజ్ అవుతుంది. అండ్ నెక్స్ట్ కలర్ చూసుకుంటే మనకి మంచి స్నఫ్ కలర్, మంచి స్నఫ్ కలర్కి మనకి సీ గ్రీన్ కాంబినేషన్. ఈ శారీకి మనకి పై బోర్డర్ చూసుకుంటే ఒక 4-5 ఇంచ్ మనకి ఇది ఇలా మనకి వీవింగ్ బోర్డరు, కొంచెం మనకి మీనా వీవింగ్ ఇచ్చారు. మిడిల్ అంతా స్మాల్ బుటీ, మంచి కాఫీ కలర్ షేడ్ అండి. అండ్ బాటమ్ బార్డర్ చూసుకుంటే మనకి ఒక 6-7 ఇంచ్ మనకి ఇలా వీవింగ్ బార్డర్, మిడిల్లో కూడా మీనా వీవింగ్ బుట్టి వస్తుంది. అండ్ ఈ శారీకి మనకి పళ్ళు డిజైను, బ్లౌజ్ చూసుకుంటే మనకి ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్స్కి 2 సైడ్ బోర్డర్ వస్తుంది. ఈ శారీ కాస్ట్ కూడా మనకి 5100, ఆఫర్ ప్రైస్లో 4000కి వస్తుంది. మంచి హోల్సేల్ ప్రైస్ అండి. అండ్ నెక్స్ట్ కలర్ చూసుకుంటే మనకి మెరూన్కి గ్రీన్ కాంబినేషన్, మంచి మెరూన్కి గ్రీన్ కాంబినేషన్, పేస్టల్స్ గ్రీన్ అండి. సారీ పై బోర్డరు, మిడిల్ అంతా మనకి ఇలా స్మాల్ బుట్టి, బాటమ్ బోర్డరు, పళ్ళు, plain blouse, contrast blouse. And next colour మంచి బ్రిక్ కలర్కి లెవెండర్ కాంబినేషన్, మంచి న్యూ కలర్. సూపర్ కలర్స్ వచ్చాయండి ఇవన్నీ కూడా. శారీ పై బోర్డరు మనకి సింగిల్ స్టెప్ వేసినా కూడా బోర్డర్ కొంచెం మనకి ఇలా బిగ్ బోర్డర్ ఉంది కాబట్టి లుక్ వైజ్ చాలా బాగుంటుంది. అండ్ మిడిల్లో డిజైను, బాటమ్ బోర్డరు, పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చి lavender blouse. And next colour చూసుకుంటే మనకి మంచి ఎల్లోకి peach colour combination, dark peach colour combination అండి. మంచి పట్టు చీరలో వచ్చే ఎల్లో షేడ్ అండి.
పై బోర్డరు ఆల్ ఓవర్ బుట్టి అండ్ బాటమ్ బోర్డరు, పళ్ళు డిజైను, ప్లెయిన్ బ్లౌజ్. చూసారు కదండి ఈరోజు వెరైటీ గ్రీన్ మ్యాంగో సిల్క్ శారీస్. మీకు ఈ శారీస్ నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి మన నంబర్కి వాట్సాప్ చేయండి, మేము కొరియర్ చేస్తాము. Thank you అండి.